లగచర్ల అంశంలో BRS సభ్యులు అసెంబ్లీలో నిరసన తెలియచేయడంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తీవ్రంగా స్పందించారు. రైతులకు బేడీలు వేసిన చరిత్ర BRS సర్కారుదంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. రైతులపై BRS సభ్యులు మొసలి కన్నీరు కారుస్తున్నారంటూ దుయ్యబట్టారు. సభలో కీలకమైన క్రీడా పాలసీ, పర్యాటక పాలసీపై చర్చ జరుగుతూ ఉంటే సభను అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం అంటూ ఆది శ్రీనివాస్ నిలదీశారు.
రైతు పైన మొసలి కన్నీరు గారుస్తూ మాట్లాడుతున్న మాటలను నేను ఒకసారి అధ్యక్ష మీ ద్వారా మీ ప్లాకార్డులు ప్రదర్శించడం తప్పనేటువంటి మాట మేము కూడా నిన్నటి రోజు అన్నాం. కానీ చూడండి అధ్యక్ష, ఖమ్మంలో రైతులకు వాళ్ళు బేడిలేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఇది తప్పేనేమో, మేము మొదటిసారి సభకు హాజరైనాము, ఒకసారి ఇవి చూడండి అధ్యక్ష. ఆనాడు ఖమ్మము అదేవిధంగా పోడు కేసులో జైలుకి వెళ్ళినటువంటి మహిళలకు సంబంధించినటువంటి అంశం కానీ, పోడు కేసులో జైలుకి వెళ్ళినటువంటి మహిళలకు సంబంధించి ఈరోజు నేను ఒక్కటి చెప్పదలుచుకున్న అధ్యక్ష, ఇది వాళ్ళు లగచర్ల ఘటన సంబంధించి ఇప్పుడు ఏ చూపిస్తాను తప్పుపడతా ఉన్నాం. ఆనాటి మీ ప్రభుత్వ హయాంలో ఇవి చూడండి అని చెప్పి ఒక మాట నేను చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ, ఈరోజు రైతుల పైన ఎనలేని మొసలి కన్నీరు గారుస్తున్న BRS పార్టీని సూటిగా అడుగుతా ఉన్నాం. ఆనాడు రైతును రాజు చేయాలని చెప్పని ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉచిత కరెంటును ఇచ్చిన అధ్యక్ష, ఉచిత విద్యుత్తును మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, రైతును రాజు చేయడానికి ప్రాజెక్టులు ప్రారంభం చేసింది కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు BRS ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కూడా రైతుకు తీవ్రంగా నష్టం చేసినటువంటి BRS పార్టీ రైతుల గురించి మాట్లాడారు అధ్యక్ష. కోడంగోలు జరిగినటువంటి ఘటన పెట్టుకొని నిన్న ఈరోజు అధ్యక్ష మీ చైర్ను బెదిరిస్తూ మిమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ముందు ముందుకు వచ్చేటువంటి దాన్ని కూడా సీనియర్ నాయకులు అధ్యక్ష, అక్కడ 20 ఏళ్ళుగా మేము ఉన్నామని చెప్పి 20 years industry అని చెప్పుకున్నటువంటి సీనియర్ నాయకులు కూడా ఈ విధంగా సభ నడవకుండా ఒకరిని ఎత్తుకుంటున్నారు అధ్యక్ష. ఇక్కడ పార్కు పోయినట్టుగా భావిస్తున్నారు సార్ అధ్యక్ష, అసెంబ్లీకి వచ్చినట్టు వీళ్ళు భావిస్తున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా అధ్యక్ష 6 గ్యారెంటీ గురించి ప్లాకార్డులు పడతా ఉంది. ఆ రోజు జన్ ధన్ ఖాతా తెరవండి, ప్రతి పేదవాడి ఖాతాలో 15,30,000 రూపాయలు ఇస్తామన్నారు. వేసిరా అధ్యక్ష? భారతీయ జనతా పార్టీ కూడా ప్రజలు నట్టేయడం వచ్చినటువంటి ఏటా 2 కోట్ల ఉద్యోగాలంటే 20 కోట్ల ఉద్యోగాలు కావాలి అధ్యక్ష. ఈ రోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేసినటువంటి అంశం కూడా చూసిన అధ్యక్ష.